ఎవరు మాట్లాడతారు?
నీకు ముందే చెప్పా, ముందు చేయలేదు. దించు కెమెరా దించు.
అందరికీ నమస్కారం.
కెమెరా దించవా?
రెడీ అండి? రైట్.
అందరికీ నమస్కారం. మాజీ మంత్రి అనిల్ కుమార్ గారు మీడియా సమావేశం ఏర్పాటు చేసి కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని అక్రమ కేసులు పెట్టి కూటమి ప్రభుత్వం వేధిస్తుందని, కూటమి ప్రభుత్వం పెట్టే అక్రమ కేసులకి మేమెవరూ భయపడబోమని, కూటమి ప్రభుత్వ అరాచకాలు దుర్మార్గాలపై పోరాటం చేసేదానికి వెనుకంజ వేయమని చెప్పి చెప్పారు. కాకాని గోవర్ధన్ రెడ్డి మీద ఎవరు అక్రమ కేసులు పెట్టారు? కాకాని గోవర్ధన్ రెడ్డి గారు అక్రమ మైనింగ్ చేయలేదు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి అనిల్ కుమార్ యాదవ్ దాకా ఎవరైనా చెప్పగలరా? కేంద్ర ప్రభుత్వం స్వయంగా ప్రధానమంత్రి కార్యాలయం, కేంద్ర ప్రభుత్వం మైనింగ్ కార్యదర్శి, మైనింగ్ సేఫ్టీ అధికారులు, ఆనాటి ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి జవహర్ రెడ్డి, ఆనాటి డీజీపీ రాజేంద్రనాథ్ రెడ్డి, ఇక్కడున్నటువంటి కలెక్టర్లకి, ఎస్పీలకి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి ఫిర్యాదులపై ఇన్ఫర్మేషన్ తెప్పించుకొని కాకాని గోవర్ధన్ రెడ్డి అక్రమ మైనింగ్ చేస్తున్నాడని నిర్ధారణ చేసుకున్నారా లేదా తెలియజేయండి. ఈరోజు జవహర్ రెడ్డి లేడు, రాజేంద్రనాథ్ రెడ్డి లేరు డీజీపీ సిఎస్గా. గత ప్రభుత్వంలో ఎవరు కోర్టుకు పోలేదంట వైఎస్ఆర్ సిపి ప్రభుత్వంలో. ఎస్, పోలేదు. గడగడ గడ వణికిపోయారు వ్యాపారస్తులైన రాజకీయ నాయకులైనా. మిమ్మల్ని ప్రశ్నించాలన్నా, మీ మీద ఎదురు తిరగాలన్నా, మీ మీద కేసులు పెట్టాలన్నా, మీ మీద కోర్టుకు పోవాలన్నా. ఈరోజు గొప్పగా చెప్తున్నారు మాజీ మంత్రి గారు, రుస్తుం మైన్ కోర్టుకు పోయి నా మైన్ని మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అక్రమంగా తవ్వుతున్నారు, అమ్ముకుంటున్నారు అని కోర్టుకు పోయి ఆర్డర్ తెస్తే దాన్ని ఎవరైనా పట్టించుకున్నారా? ముఖ్యమంత్రి నుంచి ఈ జిల్లాలో కలెక్టర్, ఎస్పీ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు ఎప్పుడు పోయారు? కాకాని గోవర్ధన్ రెడ్డి అయ్యా నా మైన్లో జొరబడి తవ్వుతున్నాడు, తోడేరులో ఇల్లీగల్ మైనింగ్ చేసి ఐదు ప్రాంతాల్లో తెచ్చి నా దాంట్లో పోసి నాది అది అన్ని కలిపి ఎక్స్పోర్ట్ చేస్తున్నాడంటే ఒక్కడు ముఖ్యమంత్రి కార్యాలయం, చీఫ్ సెక్రటరీ కార్యాలయం, డీజీపీ కార్యాలయం, కలెక్టర్, ఎస్పీ ఒక్కడైనా సమాధానం చెప్పిన పరిస్థితి ఉందా? చంద్రమోహన్ రెడ్డి పోయి ధర్నా చేస్తే, నిరసన తెలియజేస్తే నెల్లూరు నుంచి హిజ్రాలను తీసుకొని పోయి నిస్సిగ్గుగా ఆనాటి కలెక్టర్, ఎస్పీ చేతులు కట్టుకొని కూర్చుంటే స్వయంగా ఒక మాజీ మంత్రి, మూడు సార్లు ఈ జిల్లాలో మంత్రిగా పనిచేసిన సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి మీద హిజ్రాల చేత దాడి చేయించిన నీచ చరిత్ర మీది. పద్నాలుగు పొక్లైన్లు, ముప్పై డంపర్లు ఈ రాష్ట్రంలో ఎప్పుడూ లేనటువంటి విధంగా గోడౌన్లు గోడౌన్లు జిలిటన్ స్టిక్స్, గోడౌన్లు గోడౌన్లు జిలిటన్ స్టిక్స్ వీడియో తీసి కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వానికి పంపిస్తే కేసులు పెట్టారా? ప్రధానమంత్రి కార్యాలయానికి ఇక్కడ జరుగుతున్నటువంటి అన్ని వీడియోలు తీసి మైనింగ్ సెక్రటరీకి పంపిస్తే వాళ్ళు చెప్పుతో కొడితే కానీ రాష్ట్ర ప్రభుత్వం కదల్లా. ఏంది అక్కడ జరుగుతుండేది? అన్ని జిలిటన్ స్టిక్స్ ఎందుకున్నాయి ఆ ప్రాంతంలో అని అడిగితే అప్పుడు కదిలింది రాష్ట్ర ప్రభుత్వం. కోర్టుకు పోలేదంట. కోర్టు ఆర్డరు తెచ్చినా మమ్మల్ని ఏం చేయమంటారు? ఇవన్నీ లోటస్ పాండ్ ఎక్స్పోర్ట్ సార్, ఇవి ఇక్కడ జరిగే అక్రమ మైనింగ్, నాదేముంది లోటస్ పాండ్ కోసం చేస్తున్నా అని మీ నాయకుడే చెప్పాడు ఆ రోజు. ఇవన్నీ చేస్తుంటే, మనుషుల్ని చంపుతుంటే, అక్రమ మైనింగ్ చేస్తే, అక్రమంగా భూములు కొట్టేస్తే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు చేతగానోళ్ళ కూర్చోవాలా? ఐదు సంవత్సరాలు సర్వేపల్లి నియోజకవర్గంలో చంద్రమోహన్ రెడ్డి దగ్గర నుంచి కింద గ్రామ స్థాయి నాయకుడు దాకా కేసులు పెట్టి వేధించి అరాచకాలు చేసి మా పార్టీ నాయకుల్ని హింసిస్తే ఈరోజు మేము ఆయన జైకొట్టమంటారా? ఆయన చేసిన అరాచకాలను బయట పెట్టమంటారా? మీరు తప్పులే చేయకపోతే ఎందుకు పారిపోయారు? ఈ ప్రభుత్వాన్ని ఎందుకు ప్రశ్నించలేదు?
మేము రెడీగా ఉన్నాం. ఇవి అక్రమ కేసులు కాదు, కాకాని దోపిడీ నిరూపించేదానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. దానికి మీరు సిద్ధమా అని అండగా ఉండు, అండగా ఉండక ఏం చేస్తారు? మీరిద్దరు ఒక పార్టీ, మీరిద్దరు మాజీ మంత్రులు, దోపిడీదారులు ఇద్దరు ఒకరికొకరు అండగా ఉండాల్సిందే కదా. మమ్మల్ని ప్రశ్నించే ముందు వాస్తవాలు మేము రెడీగా ఉన్నాం. మేము ఎక్కడైనా వీటి మీద కాకాని గోవర్ధన్ రెడ్డి మీద పెట్టిన కేసులు ఇంకా చాలా ఉన్నాయి, కొన్నే పెట్టింది. ప్రభుత్వానికి అలుపు వస్తుంది జరిగే అక్రమాలు. జగన్మోహన్ రెడ్డి ఆశ్చర్యపోతున్నాడు, ఒరేమ్మ మనోడు చాలా పెద్దోడే, ఏదో చిన్న చిన్నవి చేసాడు అనుకున్నాను, ఆయన ఆశ్చర్యపోతున్నాడు. మమ్మల్ని నిందించే ముందు జరిగినవి తెలుసుకోండి, అన్నీ తెలిసి ఈరోజు ఈ ప్రభుత్వం మీద విమర్శించడం సరికాదని చెప్పి అనిల్ కుమార్ గారికి తెలియజేస్తున్నా. మరొక విషయం చెప్పారు అనిల్ కుమార్ యాదవ్ ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి మీద. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కంపెనీలు పెట్టారు, ఈ జిల్లాలో ఆయన తప్పితే ఇంకెవ్వరు ఎక్స్పోర్ట్ చేసేదానికి లేదు, వ్యాపారం చేయకూడదని. అసలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కుటుంబం ఎప్పటి నుంచి మైనింగ్ వ్యాపారంలో ఉన్నారు? వాళ్ళ తండ్రి వేమిరెడ్డి కోటారెడ్డి గారు యాభై సంవత్సరాల ముందు నుంచి వాళ్ళ మైనింగ్ వ్యాపారంలో ఉన్నారు. ఆరు మైన్లు బత్తలపల్లి, అమ్మవారిపాలెం, బాటా గని, బాలదుర్గా గని, జానకిరామ, తూరుపోండ్ల మైన్. వైఎస్ జగన్మోహన్ రెడ్డి కాదు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి తాత రాజారెడ్డి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కుటుంబం నుంచి ఇల్లు కొనుక్కున్నాడు. జగన్మోహన్ రెడ్డి రాజశేఖర రెడ్డి కాదు, జగన్మోహన్ రెడ్డి తాత వైఎస్ రాజారెడ్డి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి తండ్రి దగ్గర, వేమిరెడ్డి కోటారెడ్డి గారి దగ్గర మైన్లు కొనుక్కొని మైనింగ్ చేసిన పరిస్థితి. అంటే దాన్ని బట్టి ఆలోచించండి ఎన్ని సంవత్సరాలు, యాభై సంవత్సరాలకు పైగా ఈ జిల్లాలో అనేక ప్రాంతాల్లో మైనింగ్ గనుల వ్యాపారం చేసిన కుటుంబం వేమిరెడ్డి కుటుంబం. ఎప్పుడు వదులుకున్నాడు ఆయన వ్యాపారాలన్నీ? పది సంవత్సరాల క్రితం.
మొత్తం ఉన్న మైనింగ్ వ్యాపారాలన్నీ, ఉన్న మైన్స్ అన్నీ అమ్మేశాడు ప్రభాకర్ రెడ్డి గారు. ఆయన ఏమన్నా మైనింగ్ కొత్తగా ఏమన్నా వచ్చాడా? భారతదేశం అంతా మైనింగ్ చేస్తున్నాడు ఆయన. ఇండోనేషియాలో చేస్తున్నాడు, ఆఫ్రికాలో చేస్తున్నాడు. ఆయన వృత్తే మైనింగ్. ముప్పై ఐదు సంవత్సరాలు పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మైనింగ్ వ్యాపారంలో ఉన్నాడు ఆయన. ఆయనకి ఇప్పుడేంది, అనిల్ కుమార్ యాదవ్ పుట్టడానికి పది సంవత్సరాల ముందే వాళ్ళ కుటుంబం మైనింగ్ వ్యాపారంలో ఉంది. సో నిన్న ఆయన రెండు కంపెనీల పేర్లు బయట పెట్టాడు. లక్ష్మీ క్వార్ట్జ్, అదేమన్నా డాక్యుమెంట్ ఎక్కడైనా దొరకద్ది, మంచిదే. ప్రతిపక్షంలో మీరు ఆ పేపర్లు తీసి ఈ లక్ష్మీ క్వార్ట్జ్ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి కంపెనీ, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారే పెట్టారు ఆ కంపెనీ, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారే ఆ కంపెనీ పెట్టారు, తప్పేంది? వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఆ కంపెనీ పెట్టారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఇక్కడ దొరుకుతున్నటువంటి ఖనిజాలతో ఓ ఫ్యాక్టరీ పెట్టాలని ఆ కంపెనీ పెట్టాడు. భారతదేశం అంతా ఈరోజు అనేక రాష్ట్ర ప్రభుత్వాలు, ప్రత్యేకించి కేంద్ర ప్రభుత్వం పరిశ్రమలు ప్రోత్సహించడంలో భాగంగా semiconductors, solar panels, solar tubes అన్ని ఇతర దేశాల మీద ఒక్క మన రాష్ట్రంలో వేల మెగావాట్ల సోలార్ ప్రాజెక్టులు వస్తున్నాయి. కానీ ప్రతిదీ చైనా మీద ఆధారపడాలి, ప్రతిదీ చైనా దయాదాక్షిణాల మీద ఇక్కడ ప్రాజెక్టులు నడవాలి. కేంద్ర ప్రభుత్వం ఓ పథకం తీసుకొచ్చింది. ఆ పథకంలో భాగంగా ఈరోజు అనేక రాష్ట్ర ప్రభుత్వాలు కేంద్ర ప్రభుత్వం ఇచ్చే ప్రోత్సాహకాలు, ఇన్సెంటివ్స్ తీసుకొని పోటీ పడుతున్నాయి. ఇక్కడ మనకి దొరుకుతున్నటువంటి ఒకటి రెండు పదార్థాలు ఆ ప్యానల్స్కి, ఆ ట్యూబ్స్కి ఉపయోగపడేటువంటి నైంటీ నైన్ పర్సెంట్ ప్యూరిటీ ఉండాలి. అవి ఆ పరిశ్రమ ఏర్పాటు కోసం ఆయన ఆ కంపెనీ పెట్టుకున్నాడు.
ఆయన కంపెనీ పెట్టుకున్నాడు, దానికి ఒక ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి ఎక్స్పోర్టు చేసేటువంటి మెటీరియల్తో దాని టెక్నాలజీ కావాలి, వందల కోట్ల పెట్టుబడి పెట్టాలి, ఆ పరిశ్రమ రావాలి. ఇక్కడ ఉన్నటువంటి రా మెటీరియల్ ఇక్కడ అవైలబిలిటీ ఉంది, ఒక ప్రయత్నం చేస్తున్నారు. దాంట్లో వచ్చిన నష్టమేంది? ఆయన ఏమన్నా ఇక్కడ అదానీనో అంబానీనో టాటానో బిర్లానో లేకపోతే ఇంకెవరైనా కంపెనీలు గతంలో ఎక్స్పోర్ట్ చేస్తుండి వాళ్ళ ఎక్స్పోర్ట్ని ఏమన్నా ఆపి ఈయనేమన్నా ఆడ ఆలు లేదు చూడలేదు, ఫ్యాక్టరీ కట్టలేదు. ప్రయత్నం చేసే తొలి దశలోనే లేనిపోని విమర్శలు తెలియకుండా ఎట్టుంటాయి? ఎవరు మీలో ఎవరు నొక్కినా తెలుసద్ది అది, ఆ కంపెనీ పేరు ఆ ఇది. దానికి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు దోపిడీ, ఆయన ఒక ప్రయత్నం చేస్తున్నాడు కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆలోచనలకు తగ్గట్టుగా. మైనింగ్ డిమాండ్ ఎందుకు పడిపోయింది? గత ప్రభుత్వంలో భారీగా ఎక్స్పోర్ట్ అయింది, ఇప్పుడు కావట్లేదు. దాని కారకులు ఎవరు? కాకాని గోవర్ధన్ రెడ్డి, అనిల్ కుమార్ యాదవ్ కాదా? ఎవరిని పడితే వాళ్ళని లోటస్ పాండ్ కోసం చెత్త చెదారం అడవుల్లో దొరికింది, ఫారెస్ట్లో దొరికింది, పొలాల్లో దొరికింది మొత్తం చైనాలో డంప్ చేసి ఈరోజు చైనాలో ఫ్యాక్టరీలు ఎందుకు మూసేశారు? చైనా నుంచి ఎవరు కొనేదానికి ఎందుకు రావట్లేదు? దానికి ప్రధాన కారకులు ఈ ఇద్దరు మాజీ మంత్రులు కాదా అని నేను అడుగుతున్నా. మీరు చేసిన ఇల్లీగల్ మైనింగ్, ఇల్లీగల్ ఎక్స్పోర్ట్స్, చెత్త చెదారం మెటీరియల్ డంప్ చేసి చైనాలో ఆంధ్రప్రదేశ్ మైనింగ్ వ్యాపారాన్నే గందరగోళం చేసినటువంటి మీరు ఈరోజు తెలుగుదేశం ఉమ్మడి ప్రభుత్వాన్ని ఈ జిల్లాలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కారకులని మాట్లాడడం కరెక్ట్ కాదని చెప్తూ పదే పదే చెప్తున్నారు, మేము అరెస్టులకు భయపడం, మేము దేనికి జంకే వాళ్ళం కాదు. నాకైతే ఒకటి స్పష్టంగా కనిపిస్తుంది, కాకాని గోవర్ధన్ రెడ్డి గారి మీద ఎంక్వైరీలన్నీ అయ్యి కేసులు అరెస్టులు దాకా వచ్చినాయి. త్వరలో మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ గారు కూడా అరెస్ట్ కాబోతున్నారు. ఆయన మీద మైనింగ్ సంబంధించి కానీ శాఖాపరంగా ఇరిగేషన్ కే జరిగినటువంటి అక్రమాలు కానీ ఇతర వీటిల్లో కానీ ఇవన్నీ కూడా విచారణ తుది దశకు చేరుకుంది. అందుకే కూటమి ప్రభుత్వంపై ఎదురుదాడికి దిగారు అని అనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఒక్కొక్కరిది ఒక్కొక్కరిది బయటకు వస్తున్నాయి, నా మీద కూడా చర్యలు తీసుకోబోతున్నారు అనేటువంటి ఆలోచనతో ఈనాడు కూటమి ప్రభుత్వం మీద కాకాని అక్రమ అరెస్ట్ అనడం, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి మీద ఆరోపణలు చేయడం ఒక స్పష్టత కనిపిస్తూ ఉంది.
రోజారావు గారు, మీరేదో మీకు అనిల్ కుమార్ ఐదు రోజులు టైం ఇచ్చారు. ఐదు రోజుల లోపల మైన్స్ తీయకపోతే నేరుగా సైదాపురం పోతామని చెప్తారు. మీకు మీ గవర్నమెంట్ అల్టిమేట్ ఇచ్చారు.
మీకు పైకి లేసి మాట్లాడితే బాగుంటుంది.
ఒక్క నిమిషం, ఎవరు బాలకృష్ణనా?
ఐదు ఐదు రోజులు ఐదు రోజులు టైం ఇచ్చారు మీకు మీ గవర్నమెంట్కి.
కనపడకపోయింది.
మైన్స్ తిరిగిపోతే సైదాపురం వస్తానని చెప్పారు అనిల్ కుమార్ గారు. దీని మీద ఏమంటారు?
అంటే అనిల్ కుమార్ యాదవ్ ఆయన ఎప్పుడంటే అప్పుడు వచ్చి నేను టైం ఇస్తాను స్పందించాలంటే మాతో ఇప్పుడు ఆయన టైంకి మేము స్పందించేది ఏందని
అల్టిమేట్ ఇచ్చారు, గవర్నమెంట్ అల్టిమేట్ ఇచ్చారు, ఐదు రోజుల్లో చేయాలి.
ఇప్పుడు చెప్పింది ఏంది నీకు?
అదే
ఆయన కేసులన్నీ తుది దశకి చేరినాయి కాబట్టి ఆయన అల్టిమేటాలు జారీ చేస్తున్నాడు. ఐదు రోజులు టైం ఏందయ్యా? ఎక్కడన్నా కాకాని గోవర్ధన్ రెడ్డి అనిల్ కుమార్ యాదవ్ చేసినట్టుగా ఎవరి పొలంలో అయినా ఫారెస్ట్లో అయినా అక్రమ మైనింగ్ జరుగుతుందా, ఇల్లీగల్ మైనింగ్ జరుగుతుందా, లేకపోతే మైన్లో పర్మిషన్ ఉన్న మైన్లో జరుగుతుందా అనేది మీరే పోండి, మీరే పోండి అంట. ఇక్కడ మీ అర్థం కావట్లే. కొండలు కొట్టేశారు, గుట్టలు కొట్టేశారు, ఫారెస్ట్ దువ్వేశారు. ఈరోజు ఎక్కడైనా అక్రమ మైనింగ్ అంటే అర్థమైంది? ఫారెస్ట్లో జరుగుతుందా? ఏదైనా కొండ తవ్వుతుండారా, లేకపోతే గుట్ట తవ్వుతుండారా, ఒక చెరువు తవ్వుతుండారా? ఎవరి మైన్లు వాళ్ళు తవ్వుకుంటున్నారు, అవి నడుస్తూ ఉన్నాయి. కొన్ని ఏదైనా సమస్యలు ఉన్నాయి, ప్రొసీజర్ ప్రకారం చేస్తారు. మాట్లాడితే ఎవరిని ఎవరు తవ్వారని మొత్తం ఇన్ని లక్షల టన్నులు వైఎస్ఆర్ ప్రభుత్వ హయాంలో ఎలా అమ్మారు? ఎక్కడి నుంచి ఇది? ఫారెస్ట్ తవ్వుతిరి, కొండలు తవ్వుతిరి, చెరువులు తవ్వుతిరి, గుట్టలు తవ్వుతిరి. అంటే అవన్నీ మేము చేయట్లేదని మాకు గడువు వేయడమా?
మేము ఈరోజు ఎక్కడైనా ఈ ప్రభుత్వంలో సైదాపురం పొదలకూరులో ఇల్లీగల్ మైనింగ్ అంటే అర్థమైంది, ఎక్కడైనా జరుగుతుండయా? పో మిమ్మల్ని తీసుకొని పోయి పట్టిమను. ఇల్లీగల్ మైనింగ్ ఆపింది ఎవరు? మేము. ఫారెస్ట్లో ఏలు పెట్టొద్దు అనింది ఎవరు? మేము. ఇల్లీగల్ మైనింగ్ చేసేదానికి లేదని ఒకవైపున ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటే నేను గడువిస్తా నేను గడువిస్తా.
అంటే వెంకటగిరి వైసీపీ ఇన్ఛార్జ్ రామ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ సైదాపురంకి వెళ్ళాలంటే భయభ్రాంతులు గురవుతున్నారు, అక్కడ రౌడీ షీటర్లు దాదాపు యాభై మందిని పెట్టున్నారు, మేము కూడా వెళ్ళలేని పరిస్థితి అని చెప్పి ఆయన వ్యాఖ్యానిస్తున్నారు. మీరేమంటారు?
ఆయన వెంకటగిరికే రావట్లే, మళ్ళీ సైదాపురంకి ఆయన పోతే ఎవరు అడ్డుకున్నారు ఆయన? ఆయన వెంకటగిరికి రావట్లేదని అనిల్ కుమార్ యాదవ్ నేను పోతానని చెప్తున్నాడు. అది చూసుకోమని ఆయన్ని.
కాకాని అరెస్టుని అధికార పార్టీలోనే అడ్డుకుంటున్నారని ఆరోపణ.
నువ్వేదో నాకు అర్థం కాదు నువ్వు చెప్పేది.
కాకాని అరెస్ట్ అరెస్ట్ కానికుండా అధికార పార్టీలోనే ఒక అదృశ్య శక్తి అడ్డుకుంటున్నారు,
అధికార పార్టీ నాయకులు కాపాడుతున్నారు.
కాపాడుతున్నారు.
క్లియర్ గా అడుగు.
పోలీస్ కొద్దిగా మూమెంట్లో ఉన్నాను.
చెప్పమని అది అది కూడా చెప్పమని ఎవరు వాళ్ళని చెప్పమన్నాం ఎవరు.
ఇవన్నీ వైకాపా రకరకాలుగా పుట్టించే పుకార్లు, డ్రామాలు. ఎవ్వరు తప్పించలేరు. ఎవరిని ఎవరు రేపు నన్నైనా తప్పు చేసి ఉంటే ఎవరు కాపాడతారు? ఎవరినైనా నన్నైనా నిన్నైనా కాకాడినైనా ఆయన తప్పు చేయబట్టే ఆయన అన్ని కోర్టులకు పోయాడు కదా, అన్ని కోర్టులకు పోయాడు కదా. అవన్నీ బట్టి
సార్, పది నెలల పాటు వ్యక్తిగత కారణాలతో రాజకీయాలకి దూరంగా ఉన్నాను, బయట ఉన్నాను. ప్రజలకి, నాయకులకి అందరికీ అందుబాటులో ఉన్నాను. టీడీపీ సంగతి దేవస్థానాన్ని మాజీ మంత్రి అనిల్ అన్నారు.
ఇప్పుడు అది ఆయన వ్యక్తిగత విషయం, దానికి నేనేమి ఇది చెప్తాను.
టీడీపీ సంగతి.
ఇప్పుడు ఆయన ఎందుకు దూరంగా ఉన్నాడు, ఎందుకు వచ్చాడు అనేది అది మాకు సంబంధం లేదు కదా, అది ఆయన వ్యక్తిగత విషయం. దాన్ని నేనెట్ట కాదే టీడీపీ అంతు తేలస్తాననేది తర్వాత ఏ ఆయన ఏం తేలుస్తాడో, మేము ఎట్ట దాన్ని తట్టుకోవాలో అవన్నీ తర్వాత మాట.
ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిపై కేసు నమోదు చేయాలా, ఆయన చేసే అక్రమాలన్నింటి కూడా నా వద్ద సాక్ష్యాలు ఉన్నాయని చెప్తున్నారు, ఏమంటారు?
ఆయన అసలు ఏమన్నా చేస్తే కదా నీ దగ్గర ఉండేదానికి. ఇప్పుడు ఆయనకి అనిల్ కుమార్ యాదవ్కి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఆ వైఎస్ఆర్ సిపిలో ఉన్నప్పటి నుంచి అది ఏం జరిగిందో మనకు తెలియదు. ఆ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఈరోజు ఏదో లక్షణంగా మా వైపు వచ్చాడు.
ఇప్పుడు ఆయన నేను తేలస్తా, అసలు కాకాని గోవర్ధన్ రెడ్డికి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి అసలు ఆయన మీద కేసు పెడితే ఏంది అంటే ఈయన కంపెనీ పెట్టుకుంటే తప్ప. కాకాని గోవర్ధన్ రెడ్డి ఊళ్ళో ఇళ్లలో జ్వరబడి వాళ్ళవన్నీ ఎత్తుకొని పోతే కేసు పెట్టారు. ఆ తెలుగుదేశం ప్రభుత్వం కాదు పెట్టింది, రుస్తుం మైన్స్ ఓనర్ కోర్టు నుంచి ఆర్డర్ తెచ్చాడు. ఎప్పుడు తెచ్చాడు? జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. ప్రధానమంత్రి కార్యాలయం ఎప్పుడు స్పందించింది? జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. మైనింగ్ సెక్రటరీ ఎప్పుడు పంపించాడు చీఫ్ సెక్రటరీకి? జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. ప్రభుత్వాలు కదా, ముఖ్యమంత్రులు మారుతుంటారు, ఆ డాక్యుమెంటేషను ఆ కేసులు అవి కంటిన్యూ అవుతుంటాయి.
అక్రమ కేసులు పెట్టి మమ్మల్ని అందరిని ఇబ్బంది పెట్టాలని చూస్తున్నారు. నన్ను కూడా జైల్లో పెట్టించాలని చెప్పి చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. ఎన్ని కేసులు పెట్టుకున్నా భయపడేది లేదు. వచ్చిన తర్వాత వడ్డీతో పాటు చెల్లిస్తాను ప్రతి ఒక్కరికి అని చెప్పి హెచ్చరించారు. దానిపై.
అయ్యా, ఎవ్వరు కూడా అక్రమ కేసులు పెట్టరు, అవసరం లేదు. గత ప్రభుత్వంలో జరిగిన అవినీతి, అరాచకాలు, దుర్మార్గాల మీద మాత్రం విచారణ జరుగుతుంది. ఆ విచారణలో తప్పులు తేలితే శిక్షలు ఉంటాయి, అరెస్టులు ఉంటాయి.
యాభై ఏళ్ళు పైబడితే లీజ్ రద్దు చేయాల్సి ఉంటుంది, అటువంటి జరగలేదని ఒకటి. తర్వాత వంద మైన్స్ ఉంటే కేవలం ముప్పై మైన్స్ రన్నింగ్ తీసుకొచ్చారు, మిగతా వాటి సంగతి ఏంటని.
ఐదు సంవత్సరాల పాటు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా, అనిల్ మంత్రిగా, కాకాని మంత్రిగా చాలా మంది పాపం వాళ్ళ కంపెనీల్లోకి వాళ్ళు పోలా, వాళ్ళ పొలాల్లోకి వాళ్ళు పోలా, వాళ్ళ ఇళ్లల్లోకి వాళ్ళు పోనీలా. వాళ్ళలాగే అందరూ ఉంటారనుకుంటే ఎట్టా? కేంద్ర ప్రభుత్వం అనేక నిబంధనలు తీసుకొచ్చింది. రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ జరిగిన వాటి మీద చైనా నుంచి పరిశ్రమలు చేసిన కంప్లైంట్స్ మీద అసలు ఏంది, ఎందుకు జరిగిందని విచారణ చేశారు. కొంత జాప్యం జరిగింది. ఎవరిని కూడా తెలుగుదేశం పార్టీ ఏనాడు వైఎస్ఆర్సిపి లాగా అక్రమ వ్యాపారాలను ప్రోత్సహించే పని లేదు. ఎట్టి పరిస్థితుల్లో కూడా అది ఈ ప్రభుత్వంలో జరగవు.
ఓకే. సంసార పద్ధతి, సంసార పద్ధతి.
క్లీన్ కరెక్ట్గా.
కాకాని వాళ్ళు వీడు గలిబిచ్చి మమ్మల్ని తింటూ ఉండి పెడుతున్నాడు నా మీద కేసులు.
వీడు వీడు వచ్చి మాట్లాడకపోతే మమ్మల్ని వీడు మాట్లాడతాడు, వీడు వచ్చి మాట్లాడతాడు.
ఉమ్.
అందరూ అంతే వంద ఎక్స్టెండ్ చేసుకోపోయినా ఇబ్బంది.
ఉమ్, ఉమ్, ఉమ్. మనం ఎక్కువ చేసామనుకో పందిలు వాడు నన్ను అందరూ అంతా.
ఆ.